హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు గురువారము మార్గశిర లక్ష్మి పూజ చేసుకున్నాను. షార్ట్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే నేను ఇది లింక్ ఇస్తాను ఈ వీడియో కింద, చూడండి. ముందుగా నీళ్లు పెట్టి దానిలో చిక్కుడుకాయలు ఉడకబెట్టానండి. గోరుచిక్కుళ్ళు కుక్కర్లో పెడితే బాగా పేస్ట్ అవుతుందండి. ఇట్లా ఉడకబెట్టుకుంటే చక్క ముక్క ముక్కగా ఉంటుంది. ఇదివరకు ఫస్ట్ మన ఛానల్లో మొదట్లో 1 ఇయర్ పాటు నేను వంటకాలే పెట్టానండి. మంచిగా గ్రోత్ వచ్చింది. ఏ వంట చేస్తే అదే పెట్టాను. తర్వాత నేను ఈ పూజలు అంటే ఇది ఛానల్ పెట్టినప్పటి నుంచి చేయటం కాదండి, నేను ఇంట్లో చేసుకున్న పూజలు, నోములు, ఏదైనా వ్రతాలు అవన్నీ పెట్టడం వచ్చి ఈ వంట చేసేది పెట్టడం మానేశానండి. నెయ్యి వేసి ఆ నేతిలో తిరమాత గింజలన్నీ వేసానండి. తర్వాత టమాటా కూడా ఆ నేతిలో వేసి మగ్గబెట్టాను. పచ్చిమిరపకాయ ఒకటి కోసి వేసానండి. ఈ టమాటాలోనే ఉప్పు వేసాను. ఉప్పు వేసేసరికి టమాటా అంతా కూడా ఉడికి చక్కగా దగ్గరికి వచ్చిందండి. ఈ చిక్కుడుకాయలు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు, అవన్నీ అందులో వేసేసాను. ఇది చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ కామెంట్ ద్వారా నా వీడియో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది తెలుస్తుందండి. కొత్తిమీర కూడా కూరంతా దగ్గరికి వచ్చాక కొత్తిమీర వేసాను. ఏదైనా కూడా లాస్ట్లో ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తేనే ఆ కూర సూపర్గా ఉంటుందండి. ఇష్టపడే వాళ్ళు కొత్తిమీర కంపల్సరీ వేసుకోండి. కూర రెడీ అయిందండి.